హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము ఊరికి వెళ్ళామండి. బోనాల పండుగకైతే ఊరికైతే వెళ్ళామండి. ఇంకా పిల్లలకైతే జ్వరాలు వచ్చినాయి అన్నమాట. ఇంకా జ్వరాలతోటి ఊరికైతే పోయినాము. వచ్చేటప్పుడు కూడా జ్వరంతో వచ్చినాము. పోయేటప్పుడు అయితే ఇంజక్షన్స్ అయితే వేయించుకున్నా వెళ్ళామండి. కాకపోతే అదైతే తగ్గలేదనమాట. ఇంకా సిరప్ కూడా వాడాను, ఇంకా అయినా తగ్గలేదు. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇంకా ఫీవర్ తోటే వచ్చామన్నమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే టిఫిన్ అయితే రెడీ చేశానండి. ముందు రోజే టిఫిన్ అయితే నానబెట్టాను దోశలకి. అదైతే మిక్సీలో రుబ్బానండి. పిండి అయితే రుబ్బి పెట్టేశాను. ఇంకా పిల్లలు ఎట్లాగో స్కూల్కి వెళ్తలేరు కదా అని అయితే జ్వరంతో ఉన్నారు కదా అని నేనైతే లేట్గా లేసాను. రోజు అయితే ఫైవ్ థర్టీకి లేస్తాను కదా, అదైతే ఇంకా ఈరోజు అయితే లేట్గా లేసాను అనమాట. సిక్స్కే లేసాను. ఇంకా లేవగానే వెంటనే వాకిలు అయితే ఊడ్చుకున్నానండి. తర్వాత నీళ్ళు కూడా కొట్టుకున్నాను. ఇంకా కళ్ళు పెండ చల్లుకోవడానికి అయితే బర్రెలు అయితే ఇంటికాడ లేవు కదా, అందుకని నీళ్ళు అయితే కొట్టేశాను అనమాట. ఇంకా వెంటనే ఇంకా ముగ్గు కూడా వేసుకున్నానండి. అరుగుల మీద నీళ్ళు ఉంటే అవి కూడా కొట్టేశాను. ఇంకా తర్వాత వెంటనే బ్రష్లు కూడా వేసుకున్నానండి. ఇంకా మా పిల్లలు అయితే లేవలేదన్నమాట. అంటే ఇంకా జ్వరాలు వచ్చి ఇంకా పొద్దుగాల అయితే వెంటనే లేవట్లేదు. వాళ్ళు లేవక ముందుకే పాలైతే మసలు పెడుతున్నా. ఇంకా వాళ్ళు లేవగానే బ్రష్ చేసుకుని వెంటనే పాలు అడుగుతారు. మా అనిగాడైతే ఫస్ట్ అనమాట. ఇంకా అవి చల్లారక ముందుకే పాలైతే కావాలని అడుగుద్ది. అందుకని వాళ్ళు లేవక ముందుకు పాలు వేడి చేసి చల్లారబెడితే వాళ్ళు వచ్చి వెంటనే తాగిపోతారు. ఇంకా నా పని అయితే అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత పనులు అయితే ఇంకా పల్లీలు అయితే వేయించి పెట్టుకున్నానండి. అవైతే పొట్టు అయితే తీసి పెట్టుకున్నాను. వెంటనే చెరుక్కుంటే ఇంకా చెరుక్కొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేయించి పెట్టుకున్నానండి. ఆ రెండు కలిపి మిక్సీలో అయితే వేసుకున్నాను. వేసుకోగానే మిక్సీ అయితే పట్టేసి మొత్తం పూర్తిగా మెత్తగా అయితే పట్టుకున్నానండి. ఆ తర్వాత పోపు కోసం అని చెప్పి ఇంకా నేను పోపులో ఇంకా జీలకర్ర ఆవాలు అయితే వేసుకున్నాను. అందులో కొద్దిగా పసుపు కూడా వేసుకున్నానండి టేస్ట్ కోసం. మిక్సీ పట్టింది పోపులు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నా. ఇంకా అవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన. ఇంకా తర్వాత మన చట్నీ పని అయితే అయిపోయిందండి. ఆ తర్వాత వాళ్ళు లేవగానే వెంటనే బ్రష్ చేసుకుంటారు కదా, వేసుకోగానే పాలు ఇచ్చేసి వాళ్ళకి టిఫిన్ కూడా వేసేస్తాను. కొద్దిగా టైం పడుతుంది, అంటే వాళ్ళు వెంటనే పాలు తాగంగానే ఇంకా టిఫిన్ వేస్తే తినాలన్నమాట. అందుకనే కొద్దిగా టైం తీసుకొని వాళ్ళకు టిఫిన్ అయితే వేడివేడిగా వేసిస్తాను. ఇంకా అంతలోపు మా ఆయన వచ్చేసాడనమాట. తనకైతే వేడివేడిగా టిఫిన్ వేసిస్తే తను తింటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా ఒక ఫస్ట్ దోశ వేస్తే పెనం అయితే పెనం మీద అయితే దోశ అస్సలు రాదండి. ఎప్పుడుదో మా పెళ్ళైన కొత్తలో తీసుకున్న పెనం అన్నమాట, దోశ పెనము. అదైతే ఫస్ట్ దోశ వేయంగానే రాదనమాట, చెడిపోతుంది. ఇలాంటి టైంలోనే అప్పుడప్పుడు అనిపిస్తుంది కొత్త పెనం తీసుకుంటే బాగుండు, ఈ శ్రమ తగ్గుతుంది కదా అని. కానీ మళ్ళీ ఏమనిపిస్తుంది, పైసలు దండగా ఎట్లాగో పనిచేస్తుంది కదా అని మళ్ళీ అనిపిస్తుంది. ఏందో ఏమో. కొద్దిగా నూనె తీసుకొని బౌల్లో వేసుకుంటానండి. అంటే దోశ మీద ఆయిల్ బ్రష్ తోటి వేయడం కోసం అని చెప్పి సపరేట్గా తీసి పెట్టుకుంటాను. లేకపోతే మళ్ళీ క్యాన్లోదే యూజ్ చేస్తే కర్రీ చేసేటప్పుడు అసలు బాగోదు, అందుకని సపరేట్గా తీసి పెట్టుకుంటాను. మా మిక్కి కానీ పోపు కోసం అంటే చట్నీ చట్నీ పోపు కోసం అని చెప్పి కరివేపాకు తీసుకురమ్మంటే నాకు అందట్లేదు మమ్మీ, అంతా ఖరాబ్ అయింది, అని చెప్పి అన్నది. ఇంకా నేను పోయి తీసుకొస్తే పైన ఉందన్నమాట. ఇంకా తీసుకొచ్చాను, ఒక నాలుగైదు రంగులు అయితే తీసుకొచ్చానండి.
మా అత్తమ్మ గుడికి అయితే వెళ్తుందండి.
ఇంకా తన కోసం దోశలు అయితే వేయమన్నది, వేసి ఇచ్చేసాను. ఇంకా తను తింటూ ఉంటే మా ఆయన వెంటనే నాకు మటన్ కూర అయితే తెచ్చిచ్చిండు. ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకోవాలి, వాళ్ళు పెద్ద పెద్ద ముక్కలు చేసి కొట్టిస్తారనమాట. చిన్న చిన్న ముక్కలు కోయాలంటే నాకు గంట టైం పడుతుంది. అందుకనే నాకు ఈ కూర వండబుద్దిగా చేయబుద్ధి కాదు, రిస్క్ ఎక్కువ. ఇంకా తినేటప్పుడు బాగానే ఉంటుంది కానీ చేసేటప్పుడే ఉంటుంది కష్టం. ఇంకా తినాలంటే చేసుకోవాలి కదా. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. వేడి నీళ్ళలో కూర అయితే క్లీన్గా కడుక్కున్నాను అనమాట. ఇంకా క్లీన్ చేశాక ముక్కలు అయితే వేడి చేసి తర్వాత ఒక కర్రీ కోసం ఇంకా నాన్ స్టిక్ కడాయి అయితే పెట్టుకున్నానండి. ఇంకా అందులో అరకిలో కూర అంతా సరిపడంత నూనె అయితే వేసుకున్నాను. తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకోలేదండి. ఇంకా డైరెక్ట్ ఉల్లిగడ్డలు కోసిన ఉల్లిగడ్డలు అయితే వేసుకున్నాను. ఇంకా తర్వాత అవి వేగగానే కర్రీ అయితే వేసుకున్నానండి. ఒక్కొక్క ముక్కలుగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా అందులో దంచిన వెల్లిపాయలు ఉంటుంది కదండి, వెల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇంకా తర్వాత కొద్దిసేపు ఉడకబెట్టి మూత పెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాల దాకా పది నిమిషాల దాకా ముక్కలు అయితే ఉడకబెట్టి ఆ తర్వాత పసుపు వేసుకొని ఇంకా కారం ఉప్పు టమాటా ఇవన్నీ అయితే ఉడికేయడం కోసం అయితే వేసుకున్నాను. అవి ఉడకంగానే వెంటనే బంద్ చేసిన. ఇంకా బట్టలు ఉంటే బట్టలు అయితే నానబెట్టుకున్నానండి. ఇంకా ముందు రోజు రెండు రోజుల ముందు అయితే ఇంకా ఊరికి వెళ్ళాం కదా, కొద్దిగా ఎక్స్ట్రా బట్టలు ఉన్నాయన్నమాట, ఊరికి వెళ్ళిన బట్టలు అవి అయితే అన్నీ నానబెట్టి ఉతికేసుకున్నాను. మానిగారు చూడరి ఆరేమని ఒక్కొక్కటి నాకు అందిస్తుంది అనమాట. ఇంకా నేను కంఫర్ట్ వేసి అందులో జాడిచ్చి బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంకా నేను జాడిస్తుంటే నా తోకమ్మటే తిరుగుతుంది అటు ఇటు. ఊరు నుండి ఇంటికి వచ్చాక అస్సలు ఓపిక ఉండదండి. ఏదైనా పని చేద్దామంటే జర్నీ చేసి ఓపిక నశించిపోద్ది. ఇంకేదైనా పని చేద్దామన్నా అస్సలు ఓపిక ఉండదు. ఎక్కడ పనులు అక్కడ పెడతానమాట. మరుసటి రోజు చేసుకుందామని వదిలేస్తా, ఇంకా ఓపిక ఉండదు. ఇంకా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టుగానే ఉంటుంది అనమాట నా పని. మీకు కానీ షూస్ సాక్స్ అయితే ఉతికాను. ఇంకా సాక్స్ అయితే కంఫర్ట్లో వేసి పెట్టానండి. అవి పిండి ఆరేద్దామని ఆగిన, అందులోపు వేరే షర్ట్ ఉంటే మా మా ఆయన షర్ట్ ఉంటే ఆరేస్తున్నానండి.
ఆరేసేంతలోపు ఆగకుండా ఇంకా మా మిక్కిగానివి సాక్స్ చేతిలో పట్టుకొని తిరుగుతుంది, ఆరే మమ్మీ ఆరే మమ్మీ అనుకుంటా. నిన్న నైటు తిన్న గిన్నెలు అలాగే మార్నింగ్ టిఫిన్ చేసిన గిన్నెలు అవైతే మిగిలిపోయినాయి. అవన్నీ అన్నీ కలిపి మొత్తం అన్ని అంట్లయితే తోముకున్నాను. ఆ తర్వాత ఆ అన్నం అయితే మార్నింగ్ అయితే వండలేదండి, టిఫిన్ చేసేసినాం కాబట్టి మధ్యాహ్నం వండుకోవచ్చులే అని ఇంకా అన్నం అయితే అంటే సారీ బియ్యం అయితే కడిగి పెట్టుకుంటున్నాను. ఇంకా అలాగే వెంటనే పొయ్యి మీద పెట్టేసుకుంటానండి. ఇంకా పైన స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. ముందు రోజే కడుక్కున్నాను. ఇంకా పైన పైన మార్నింగ్ దోశ వేసేటప్పుడు నూనె చిల్లి పడుతుంది కదండి చుట్టుపక్కల, అదైతే డస్ట్తో క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా లేకపోతే అంటే మామూలుగా పాలు పొంగినవి ఇంకా అన్నం పొంగింది మొత్తం అలా ఉంటే మాత్రం కడుక్కునేదాన్ని. అలా లేదు కాబట్టి నార్మల్గా ఆయిలే ఉంది కాబట్టి డస్ట్తో క్లీన్ చేసుకుంటున్నాను. మా ఆయన ముందు రోజే సామాన్లు ఇంట్లో సామాన్లు అయిపోతే తీసుకొచ్చాడండి. ఇంకా అవైతే సర్దుకుంటున్నాను అనమాట. బరువు బరువుగా ఉన్నాయి మాత్రం కింద పెట్టుకుంటున్నాను, ఆయిల్ ప్యాకెట్స్ మాత్రం పైన పెట్టుకుంటున్నాను. ఇంకా మూత పట్టిన పట్టపోయినా ఇంకా నార్మల్గా అట్లా పెట్టేశాను అనమాట.
ఒక పక్క అన్నం వండుకుంటున్నా, ఇంకో పక్క సామాన్లు సర్దుకుంటున్నానండి. ఇంకా రోజు వారి బ్లాగ్ అంటే ఇలా ఉంటుందన్నమాట నా డైలీ వ్లాగు. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది నేను ఉండేది పల్లెటూరులో అండి. పల్లెటూరు జీవితం విధానం మీకు నచ్చితే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈసారి తెచ్చిన లిస్టులలో ఒకటి ఎక్స్ట్రా చెప్పాను, చింతపండు అండి. అదైతే ఎప్పుడు మా బావి కాడ పండుతుంది కాబట్టి, అంటే చెట్టు ఉంటుంది కాబట్టి దాన్నే రాల్పి ఇంకా మేమైతే వాడుకుంటాము. ఈసారి చెట్టు అయితే కొట్టేసినాం కాబట్టి ఇంకా అదైతే తెప్పించిన, అది ఎక్స్ట్రా అయిందనమాట. మా ఆయన ఎప్పుడు సామాన్ తెచ్చినా జాగ్రత్త అని చెప్ప చెప్పకపోయేవాడు. ఇలాంటిది ఈసారి ఉల్లిగడ్డలు జాగ్రత్తగా వాడుకో, ఎందుకంటే దొరకడం చాలా కష్టం, రేటు పెరిగిపోయింది, స్టాక్ కూడా రావట్లేదు అని చెప్పి అన్నాడు. ఇంకా సర్లే అని చెప్పి చెప్పిన. పనులు చేసేటప్పుడు టైమింగ్స్ అయితే మీకు చూపించలేదండి. ఇప్పుడు మ్యాక్సిమం నా పనులు అన్నీ అయిపోయేసరికి ఇంకా పన్నెండు అయిందనమాట. అంటే నేను అందాజగా చెప్తున్న టైమే, ఇంకా కరెక్ట్గా నేను చూసుకోలేదు. ఇంకా అంతే అండి, ఉంటా, బాయ్.